నమస్తే అండి, నా పేరు Madhavi. Welcome to ma bujji thota. నాకు ఇవాళ చాలా బాధగా ఉందండి వీడియో. ఎందుకంటే ఒక ఫ్రెండ్ని చూశాక నేను ఇలాంటి నిర్ణయం నిర్ణయించుకున్నానండి. మీకు చెప్పాను కదండి, ఒక ఫ్రెండ్ తోట చాలా బాగా పెంచుకుని ఇక పెంచలేను అని వదిలేయటం నాకు చాలా బాధ కలిగిందండి. అలాంటి పరిస్థితి నాకు కూడా రాకూడదన్న ఉద్దేశంతో నేను ఈ నిర్ణయం తీసుకున్నానండి. ఎంత బాగున్నా సరేనండి, మనం ఒక మొక్కకు మించి ఒక మధ్యతరగతి ఇల్లాలిగా నేను తీసుకున్న ఈ నిర్ణయం మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మనలో కూడా చాలామంది ఇలాంటి పొరపాట్లు చేస్తున్నారండి, దయచేసి చేయొద్దు. మనకి ఎంత బాగా నచ్చిన మొక్క, ఆరోగ్యంగా ఈ పండు కావాలి అనుకున్న మొక్క రెండు మొక్కలు పెంచుకున్నా పర్వాలేదండి. కానీ అందానికి మనం ప్రతి మొక్కని పెంచేసుకుని ఇది అందంగా ఉంది, ఇది చూడటానికి బాగుంది అనుకుని మనం చాలా మొక్కలు పెంచుకునే అంత చోటైతే కాదండి మనకి టెర్రస్ గార్డెన్. మనం టెర్రస్ గార్డెన్ అంటేనే ఉన్నదే కొంచెం, ఆ కొంచెంనే మనం చాలా అందంగా అలంకరించుకోవాలి. మా తోటని నేను ఇంకా అందంగా అలంకరించుకోవాలన్న ఉద్దేశంతో కొన్ని మొక్కలైతే తీయటం జరుగుతుంది. అది కూడా ఇంకో నలుగురికి ఇవ్వటానికి. బడ్బెర్రీ చెరీస్ అండి, నేను ఒక వంద రూపాయలకి కొన్నానండి. దాంట్లోనే ఒక చిన్న మొక్క వచ్చింది. అప్పుడు రెండు మొక్కల కింద ఎడదీశానండి. ఇది కాయలు చాలా బాగా కాస్తుంది. కానీ ఇది నేను రెండు మొక్కలు విడదీశాను కదండి, రెండు కూడా చాలా బాగా పెరిగిపోయినాయి. ఇప్పుడు నాకు నేను కొసర మొక్కే నాకు సరిపోతుందండి. ఒక మొక్క రెండు కూడా సమానంగానే ఉన్నాయి. ఒక మొక్కనే నేను నా ఫ్రెండ్కి ఇద్దామని అనుకుంటున్నాను. తర్వాత గానుగ మొక్క మా తోటలోకి వచ్చిందండి. తనకు తనే వచ్చింది. బోన్సాయిగా చేద్దామంటే ఇది అందంగా మనకి తీర్చేటట్టు ఉండట్లేదండి. తర్వాత వ్యవసాయం చేసే కాడ రోడ్డు పక్క చాలా చోటు ఉందండి, కొన్ని మొక్కలు వేయొచ్చు. నేను వేస్తాను అన్నది అన్నాడండి తమ్ముడు. మనమే పట్టుకెళ్ళి నాటి వద్దాము. ఈ గానుగ మొక్కను కూడా వేసేస్తున్నాను. మన తోటలో జంబో నేరేడు ఉందండి, తర్వాత తెల్ల నేరేడు ఉందండి. అలానే మన నేరేడులో ఒక రెండు మొక్కలేమోనండి నాటు నేరేడు ఉందండి. అందుకే ఈ నాటు నేరేడుని ఒక మొక్కనైతే నేను వ్యవసాయంలో వేసేద్దామని అనుకుంటున్నాను. ఈ నిర్ణయం చేయటానికి కారణం అండి, ఇంత బాగా పెంచి ఎప్పుడో ఒకప్పుడు మనం మొత్తం తీసేద్దాం అనుకునే కంటే ఇలా చేయటం వలన ఇంకొన్ని మొక్కలు ఇంకొన్ని రోజులు పెంచుకోవటానికి ఉపయోగపడుతుంది కదా. చాలామంది ఈ పొరపాట్లు చేస్తున్నారండి.
ఇలా చేయటం వలన తర్వాత కొన్నాళ్ళకి తీసేయాలి అన్న పరిస్థితి అయితే ఎవరికీ రాకూడదు అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. మరోలా అనుకోకండి. ఈ చెట్టు చూసారా, అక్కగారి ఇంటికి వెళ్ళినప్పుడు నేను నర్సరీ వీడియో చేశాను కదండి. మీరు నమ్మరండి, ఇంత మొక్క అండి. ఇదిగోండి వేప మొక్క వచ్చింది. ఇది కూడా మనం వ్యవసాయ అక్కడ మన కవలేశ్వరం వెళ్ళి రూట్లోనండి ఏటుగొట్టు మీద మనకి తోట ఉంది కదండి, ఆ ఏటుగొట్టు వారనైతే ఈ నాటుదామండి. ఏ ఊరన్నా వెళ్ళిన వాళ్ళు ఆ చెట్టు నీడని కాసేపు సేద తీర్చి అమ్మయ్య ఈ చెట్టు ఎవరు వేసారో అని అంటే చాలండి, కోటి పుణ్యం అయితే మనం మూట కట్టుకున్నాం అంత వాళ్ళు అవుతాం. అలా ప్రతి ఒక్కరూ మనం భూమికి సేవ చేసిన వాళ్ళు అవుతాం. ఈ చెట్టునండి ఈ డబ్బాలో పెంచానండి. చూసారా, ఇంత చిన్న డబ్బాలో ఈ చెట్టు ఎంత హెల్దీగా ఎంత ఆరోగ్యంగా ఉందో చూసారా. నిన్న నేను ఊరెళ్ళి వచ్చేటడికి ఓడిపోయినట్టు అయిపోయిందండి. అంటే ఈ కుండీకి ఈ చెట్టు సరిపోదు, ఇంకా పెద్ద సైజు కుండీ వెయ్యాలి. దీన్ని కూడా మనం వేద్దామండి. ఇది కూడా పట్టుకెళ్దాము. నేను ఎక్కడ నాటుతున్నానో కూడా వీడియోలో చెప్తానండి. అయితే మనం ఇంకా ఉన్నాయండి మన తోటలో. ఇది చూసారా, రణపాల చెట్టు అండి. మనకి ఇన్ని కొమ్మలు ఉన్నాయి కదండి, ఎంత చెట్టు ఉంది కదా. నేను వేసిన ప్రతి కొమ్మ బతికేస్తుందండి. చూసారా, ఇదిగోనండి ఎంత మొక్క అయిపోయిందో కదండి. నేను ఈ రెండు కూడా తీసేస్తున్నానండి. తీసి ఇవి కంపోస్ట్లో వేసేస్తాను. తర్వాత ఎవరు వచ్చినా ఒక కొమ్మ ఇవ్వటానికి ఇక్కడ ఐదారు కొమ్మలు పది కొమ్మలు ఉన్నాయండి, మనం విద్దాం. ఇలా ప్రతిదీనండి మనం ఇన్ని మొక్కలు పెంచేసి ఇబ్బంది పడే కంటే మనకి ఏది అవసరమో అది పెంచటమే కరెక్ట్ అండి. అయితే నేను ఇలా పెంచడానికి కారణం ఒకటి ఉందండి. మా తోట చాలా ఒత్తుగా ఉండాలి. ఒక తోటలాగా ఉండాలంటే ఒక ఇరవై ముప్పై మొక్కలు కావాలి. ఈ మొక్కలన్నీ కొనాలి అంటే మనకే కనీసంలో కనీసం ఒక పది ఇరవై వేలు అవుతుందండి. అయితే ఒక మధ్యతరగతి ఇల్లాలిగా నిన్ను ఒకవేళ ఖర్చు పెట్టచ్చు ఒక పది ఇరవై వేలెట్టి. చూసే ప్రతి ఒక్కరూ నన్ను వేలన చేస్తారన్న ఆలోచనతో మా వాళ్ళు కూడా అంటారు కదండి, ఏంటి కాయలు లేవు పువ్వులు లేవు, ఇన్ని డబ్బులు ఖర్చు పెడుతుంది దీనికి ఏమైనా పిచ్చా అంటారు. అలా అనకూడదనండి. నేను జీరో బడ్జెట్లోనే మొక్కలు పెంచాలి. పెంచి అసలు ఈ దీంట్లో అనుభవం రావాలి ముందు మనకి. అనుభవం వచ్చి ఇది మనం కుండీలో పెంచగలమా లేదా అన్న ఆలోచనతో నేను దొరికిన దొరికిన మొక్కనల్లా వేసేయటం జరిగిందండి. డ్వాక్రాకి వెళ్ళినప్పుడు అండి అక్కడ మొక్కలు పంచి పక్కన పాడేశారండి. ఇక ఎండిపోయే పరిస్థితిలో ఉన్నాయండి, ఒక ఆకుతో ఉంది. అలాంటి చెట్టుని తెచ్చాను. ఐదు సంవత్సరాలు అయింది. కానీ ఇది గ్రాఫ్టెడ్ మొక్క కాదండి. మనం గార్డెన్లో ఎప్పుడు కూడానండి గ్రాఫ్టెడ్ మొక్కనే వేసుకుందాము. ఈ విత్తనంతో వేసిన మొక్కను వేస్తామండి. ఇది ఐదు సంవత్సరాలకి నాలుగు సంవత్సరాలకి కాస్తుంది. అప్పుడు ఈలోగా మనకి మొక్కలు పెంచాలి అన్న ఇంట్రెస్ట్ అయితే పోతుంది. అలా కాకుండా గ్రాఫ్టెడ్ మొక్కను వేసుకుంటే సంవత్సరంలో కాస్తుంది, లేదా అంతగా కాయకపోయినా ఆ సంవత్సరం మరో సంవత్సరంలో కాస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ గ్రాఫ్టెడ్ మొక్కనే వేసుకోండి. ఎంతో ఉండదండి, ఇదే ఉందండి. ఇది నాకు వంద రూపాయలు వేసాడు అంతే. నేరేడు రెండు ఉన్నాయి కదండి, మనం ఈ మొక్కను బోన్సాయిగా పెంచుకున్నామండి. ఈ మొక్కను ఉంచుతున్నాను. నిజంగా కాయలు కానీ కాస్తే ఇదే చాలండి మనకి, చూడటానికి అందంగా ఉంటుంది. దీనికే పోషకాలు ఇచ్చి మనం నేరేడు అయితే దీని కాయలు అయితే కాయిందాము. దీన్ని అయితే మాత్రం అండి నేను లంకలో పది మంది కాయలు కోసుకుని తింటారు అన్న ఆలోచనతో దీన్ని అయితే మాత్రం నేను లంకలో వేద్దాను అనుకుంటున్నానండి. ఇది మన ఏటుగొట్టు వారనండి. ప్రయాణికులు వెళ్ళే ఒక్కరైనా ఒక పండు తిని హ్యాపీ అవుతే నేను చాలా హ్యాపీ అండి. దీన్ని అయితే మాత్రం ఈ పెద్ద పెద్ద బకెట్లతో పట్టుకెళ్తాకే ఇబ్బందిగా ఉంటుందండి. అందుకే నేను వీటిని కవర్లోకి మారుస్తానండి. మనం అమ్మా చూసారా, అయితేనండి ఎలా అయిపోయిందో చూడండి. అయితే ఆ వేళ నేను మొక్కల్ని కాపాడాలని ఆలోచనతో మన తోటలో మొక్కలు లేవు. ఇది భవానీ గారు నాకు ఇచ్చారండి వీడియోకి వెళ్ళినప్పుడు, ఎక్కడి నుంచో తెచ్చారట. ఇది రేఖ దేశవాళీ అండి. ఈ మొక్కకు నేనైతే అంటుకట్టాను మనీని. ఇది మనీ నాకు సోటు లేదండి, మీరు వేసేయండి మాధవి గారు అని ఇచ్చారండి. నేనేం చేశానంటే ఒక్క కొమ్మ టాటా గుల్గజ్జి గ్లాసులో కట్టానండి. ఎంత బాగా వచ్చింది కదండి. ఇది మనీ భవానీ గారికి గిఫ్ట్గా మనం ఇద్దామండి. అయితే ఈ చెట్టుని నేను ఆ వేళ నా దగ్గర ఏ చోటు లేక ఈ కుండీలో వేశానండి. దీన్ని మనం కొంచెం కర్ర వేసి నిలిపితే సరిపోతుంది. ఈ మొక్కనే భవానీ గారికి అయితే ఇద్దాం. తర్వాత ఇందులో వేశానండి భవానీ గారి బ్యాడ్బెర్రీ చెరీస్ చెట్టు. పెద్దగా డబ్బా పైకి వెళ్ళదండి, మరి ఆ నాలుగు అంతస్తులు పైకి అయితే వెళ్ళాలి. అందుకే నేను ఈ బకెట్ అయితే తేలిగ్గా ఉంటుంది. ఇది ఇంకా ఏవేవో అడిగారండి, తామర పువ్వులు అడిగారు, తామర చెట్లు అవి కూడా ఇద్దాము వచ్చాక. ఇలా అమర్చేసాను, దీన్ని అయితే పక్కన పెట్టేద్దామండి. అలానే మనం మనం ఉంచుదామనుకున్న బ్యాడ్బెర్రీ చెరీస్ అండి, నేను ఇలా వేర్లు అయితే కట్ చేసేసాను. తర్వాత కొమ్మలు కూడా తీసేద్దామండి. ఒక చెల్లి అడిగింది, మనం బోన్సాయి చెట్లు చెయ్యాలి, లావుగా అవ్వాలంటే ఏం చెయ్యాలి అని అడిగిందండి లక్ష్మి. అయితే ఏమీ లేదండి, మనం ఇలా కట్ చేసేసుకుంటామే. ఇలా చేయటం వలన మొదలు లావు అవుతుంది అంతే. బ్యాడ్బెర్రీ చెరీసు నా వేర్లండి, అయ్యి బాబోయ్ ఎంత బాగా పోసేసుకుందో చూసారా. ఇగోనండి కొబ్బరి డొక్కలు అయితే ఇలా అయిపోతాయి. అందుకే బ్యాడ్బెర్రీ చెరీస్ అయితేనండి తీపిగా అయితే లేదండి, పుల్లగానే ఉంటుంది. మరి మీకు పులప ఇష్టమైతే అన్నవారు వేసుకోండి. నాకు నేనైతే మాత్రం ఒక చెట్టు చాలు నాకు. భవానీ గారి పిల్లలు చిన్నపిల్లలు కదండి, చక్కగా తింటారు అన్న ఉద్దేశంతో, పుల్లటి కాయలు తింటారన్న ఉద్దేశంతో నేను ఈ చెట్టు అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇదేనండి ఏటిగొట్టు మీద వేసేమందామండి. అమ్మ మా తోట అయితే ఒకేసారి బోరు మనిపోయిందండి చూసారా. చూడండి మీరే, ఆ చోటంతా కూడా ఒత్తయిపోయి మొక్కలు పెంచట మొక్కలు పెట్టుకోవటానికి స్టాండ్లు లేక చాలా ఇబ్బంది అవుతుందండి. అందుకే తీసేసాం. మరి ఇంకా నేను చాలా ఇష్టంగా చేశాను కదండి, మరి ఇది కూడా తీసేస్తున్నానండి. ఇది కూడా తీసేసి దొంగ అయితే బయట వేసేస్తాను. ఈ చోట్లో మనం ఆకుకూరలు అయితే వేద్దామండి. ఆకుకూరలకి కుండీలు అయితే వచ్చాయి. మా ఫ్రెండ్ నాకు పని కట్టుకుని ఆకుకూరలో వీటిల్లోనే వేస్తున్నాను థర్మాకోల్ బాక్సుల్లోనని కుండీలు కొనుక్కొచ్చి ఇచ్చారు. అవి వేయటానికి కూడా నాకు ప్లేస్ లేదండి, అందుకే ఇవైతే తీసేస్తున్నా. ఇది పనికి రాని కర్రండి, గోదావరికి మా వారు తీశారు, దాంట్లో వేశాను. సరే ఇంతవరకు వేశాను కదండి, ఇంక తీసేద్దామండి. ఈ లైన్ అంతా కూడా ఆకుకూరలు వేద్దాం. ఈ రెండు చెట్లునండి నాకు రెండు రెండు రంగులండి, కానీ ఎప్పటికప్పుడు ఇలా ఓలిపోతున్నాయండి. చూసారా, కర్ర ఇటు నిలబెట్టినా ఉండట్లేదు. ఇప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చిందండి, ఈ రెండు చెట్లని ఒకే దాంట్లో నాటేద్దామండి. అంటే మనకు అప్పుడు ఏమవుతుంది అంటే మనకిది ఒక గ్రాఫ్టెడ్ మొక్కలా ఉంటుంది. ఈ నీళ్ళు వేస్తుంటుంటే ఉంటుంది, లేదంటే ఓడిపోతున్నాయి. అందుకే మనం తీసేసి, నాకైతేనండి ఒక ఆలోచన వచ్చిందండి, మొత్తం కటింగ్ అయితే చేసేస్తానండి. చేసేస్తే మనకి కొత్తగా చిగుర్లు వస్తాయి. ఇవన్నీ కలిసి రెండు ఒకే దాంట్లో వేసేస్తాను. ఏదో చెయ్యాలండి, ఏదో చెయ్యకపోతే కుదరదు. ఎప్పుడూ ఒకేలాగుంటే తోట చూడటానికి కూడా మీకు కూడా బోరే కదా.
చూసారా, ఇందులో కంపోస్టు మట్టి కలిపిన అదేనండి, కవర్లో మనం మట్టి తయారు చేసి పెట్టాం కదా, ఆ మట్టి వేసానండి. ఇంతకు మించి ఏమీ వేయలేదండి. మన తోటలో తయారు చేసిన కంపోస్టు మట్టి అంతే. ఇలా కట్ చేసేసాను, ఇది ఇలా కట్ చేసేసాను. ఈ రెండు కలిపండి, మనం కలిపేద్దామండి. అవసరమైతే వేర్లు కూడా కలిసిపోవాలి, అలా కలిపేద్దాము. కలిపేసి వేద్దాం. రెండు కుండీలు పెట్టి ఈ చోటు చదిరే కంటే నాకు ఇది ఒకే కుండీలో పువ్వులు పూస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఆ వేళ అలా నచ్చిందండి, ఈ వేళ నాకు ఇలా నచ్చింది అంతేనండి. నాకు ఎలా నచ్చితే అలా చేసేస్తా. మరి ఇది తప్పో రైటో నాకైతే తెలియదండి. నేను కొన్నాళ్ళు మరి మొక్కలు పెంచుకోవాలంటే కొన్ని చిట్కాలు ఫాలో అవ్వక తప్పదు. నాకు ఇన్నాటికి స్టాండ్లు తెచ్చి ఇన్నాటికి స్టాండ్లు పెట్టాలంటే నా వల్ల అయితే కాదండి. ఇలా వేసేస్తున్నా. ఇప్పుడు రెండు కలిసి పూస్తాయండి ఇలా. అందుకే మనం కొంచెం పెద్ద కుండీ అయితే అమర్చుకున్నాము. ఈ రెండు జంటగా నేనైతే తాడేసి కట్టేస్తాను, రెండు ఒకేలాగా ఉండేటట్టు. ఇప్పుడు ఎవరు చూసినా ఇది గ్రాఫ్టెడ్ మొక్క, రెండు రంగులు అనుకునేటట్టు చేస్తాను. చూసారా, ఇలా వేర్లు కూడా కలిసిపోయేటట్టు కలిపేస్తున్నానండి. ఇలా పెట్టి రెండు దగ్గరికి కట్టేద్దాము. ఇప్పుడు వచ్చిన చిగుర్లు వస్తాయి, మట్టి అయితే వేసేద్దాం. ఇది కొమ్మతో వచ్చే మొక్క కదండి, మనకి వేర్లు తీసేసినా ఏమీ కాదండి, వచ్చేస్తుంది. ఇలా ఒక పక్కకైతే పెడుతున్నాను, మనం కంపోస్టులు వేసుకోవటానికి వీలుగా. ఊరి నుంచి వస్తే చాలండి, నాకు ఏదో ఒక పని ఉంటుందండి. వచ్చాను, నీరసంగా ఉంది, పది నిమిషాలు రెస్ట్ తీసుకుందాం, అలాంటిది ఏమి ఉండదండి మనకి. మొక్కలను చూడగానే ఎక్కడా లేని హుషారైతే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ మట్టి ఉంది కదండి, ఈ మట్టిలో అసలు జీవమే లేదండి. దీనికి మనం మన తోటలో అవి ఇప్పుడు తీసేసిన ఆకులు అవి కలిపి ఒక పక్కన పెడితే మంచిగా ఉపయోగపడుతుంది. బంగారు తల్లులు మీ ఇద్దరు కలిసి ఉండండి, విడివిడిగా ఉంటుంటే బెంగ పెట్టుకుంటున్నారు కదా, ఇలా కలిసి ఉండండి. మిమ్మల్ని ఇద్దరిని ఇలా కలిపి కట్టేస్తాను, హ్యాపీగా పువ్వులు పూసుకోండి, ఓకేనా?
ఇక మనకి ఒక చెట్టు చాలండి. ఒక కుండీకి ఒక స్టాండ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇది చిన్న కుండీ అయినా నీరు ఉండలేదండి. మనం అందుకే కొబ్బరి డొక్కలైతే వేసాము. ఇప్పుడు వచ్చిన ప్రతి చిగురుని కట్ చేసుకుంటుంటే గుబురుగా వస్తుంది. ఇంతేనండి, కాస్త మట్టి వేస్తాను, అయిపోయింది. చూసారా ఎంత బాగుందో కదా, ఒకే మొక్కలా ఉంది. మన కొత్త వారికి చెప్పొద్దే ఈ సీక్రెట్ని, ఇది గ్రాఫ్టెడ్ మొక్క అని చెప్దాం. ఓకేనా తల్లి? నేను అందరికీ కూడా అలాగనే చెప్తాను, నువ్వు కూడా ఎవరికీ చెప్పుకో, ఓకేనా? ఇలా నేను చాలా మొక్కలైతే తీసేసానండి. నేను నా ఫ్రెండ్ బాధను చూసి రేపు నేను కూడా ఇలాంటి బాధ ఎదుర్కొంటే నేను తట్టుకోలేనండి. అందుకే నేనైతే ఇలా కొన్ని తీసేసుకున్నాను. ఇవి కొన్ని మనం లంకలో ఏటుగొట్టు మీద అయితే వేయరా. ఇది పది సంవత్సరాల పైనేనండి దీనికి. ఈ చెట్టు కూడా మనం మన ఇంటి ముందుకైతే పట్టుకెళ్ళిపోదాం అనిపిస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ మనకి గార్డెన్లో ప్రతిరోజు చూపించే అంత అవకాశం అవ్వట్లేదు. ఇంటి ముందు ఉంటే చూడటానికి బాగుంటుంది కదండి. జాయిగా కిందకైతే పట్టుకెళ్ళిపోదాము. చూసారు కదండి, ఇది కూడా ఇంటి ముందు వేసుకుంటే బాగుంటుంది. కానీ అందమైన చెట్లు ఇంకా చాలా ఉన్నాయి కదండి. మనం వీటన్నిటికి కూడా నీళ్ళైతే ఇలా ఇచ్చేస్తున్నాను. మనం కొత్తగా నాటినప్పుడు అండి కొంచెం ఎక్కువే ఇవ్వాలి నీళ్ళు. ఇదైతే కుండీ పలంగా పట్టుకెళ్ళిపోవచ్చు. అలానే భవానీ గారికి ఇస్తానన్న మొక్క ఈ బకెట్లో వేశానండి. ఇంకా ఇంకా ఏమేం కావాలో తీసుకుంటారో వస్తానన్నారో. ఇదైతే అపార్ట్మెంట్లోకి సులువుగా పైకి ఎక్కుతాకి అవకాశం ఉంటుంది. అయితే చాలా పెద్ద డబ్బాలో ఉంది కదండి ఇందాక. ఇప్పుడు మనం లంకలోకి పట్టుకెళ్ళి వేసే మొక్కలు ఇవ్వండి. ఇవి మన తోటలో నేరేడు తిన్నాం కదండి, దానికి వచ్చిన చెట్లండి ఇవి, విక్కతో వేసినవి. ఇవి కూడా మనం వేద్దాం, చింత చెట్లు వేద్దాం. అలానే ఈ చెట్టు కూడా వేసేద్దాం. ఇవన్నీ పట్టుకెళ్ళి మా వారి చేత పంపిస్తానండి, ఆ తమ్ముడు వేసుకుంటాడు. ఒకటి గానుగ చెట్టు, ఒకటి నేరేడు చెట్టు, మరొకటి అల్ల నేరేడు, మరొకటి చింత. ఇది మరి దీని పేరు తెలియదండి, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇది అందంగా బంతిలా ఆకారంలో కట్ చేసుకోవచ్చు. కానీ నేను మరి ఇంకా గార్డెన్ అంతా నిండిపోతుందండి ఇలాంటి మొక్కలు పెడితేనే. మరి మనకి డెకరేషన్ మొక్కలకే అవకాశం లేదు మన తోటలో కదండి. ఇలా పువ్వులు పూసే మొక్కలను వేసుకుందాం, చక్కగా కాయలు కాసి తినటానికి ఉపయోగపడే మొక్కలు వేసుకుందాం, ఆకుకూరలు కూరగాయలు వేసుకుందాం. అంతేకాని మనకి అవసరం లేనివి వేసుకోవచ్చండి. మీకు అందంగా కావాలి అనుకుంటే అవి వేసుకోండి. కానీ అన్ని రకాలు వేసేసుకోవటం వలన మన టెర్రస్ అంతా ఉక్కిరి బిక్కిరి అయిపోయి మనకి ఇబ్బంది కలుగుతుంది. అందుకే నేను నేను కూడా ఇన్ని మొక్కల్ని పెంచలేకపోతున్నానండి. అయితే ఇంకా కొన్ని పళ్ళ మొక్కల్ని వేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక కాయ కోసుకుని తినే అదృష్టం మా తోట నాకు ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. చక్కగా బత్తాయి, నారింజ, కమలాఫలం, కమలాఫలం కూడా ఉండేదండి, చెట్టు చనిపోయింది. దేశ విదేశాల మొక్కలు కూడా మన తోటల్లో కాస్తున్నాయండి. ఇప్పుడు గ్రాఫ్టెడ్ మొక్కలు వేసుకుందాము, వేసుకుని కాయలు కాయించి పిల్లలకైతే పెడదాము. అదే ఉద్దేశంతో నేను కొన్ని మొక్కలు తీసేయటం జరిగిందండి. వేద్దామండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొన్ని కొన్ని అలా వేసుకుంటూ వెళ్దాము. ఆ మొక్కలను అయితే నేను ఏటుకొట్ట మీద, మన కపిలేశ్వరం వెళ్ళే రూట్లో ఏటుకొట్ట మీద నాటేస్తానండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చిన్నారులందరికీ ఈ పువ్వులైతే మా చిన్నారులకే. బాయ్ చిన్నారులు, లోక సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. ఉంటానండి.